హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. Money savings అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు వైఫ్ హస్బెండ్ ఉంటే ఇద్దరు జాబ్స్ చేస్తున్నారా లేదా అనే దాని గురించి పక్కన పెడితే, ఇప్పుడు ఒక్కరే చేయొచ్చు, లేదు ఇద్దరు చేస్తుండొచ్చు, అది డిపెండ్స్, అది మనం చెప్పలేము. కొంతమంది ఒక్కరే చేస్తుంటారు, లేదు వైఫ్ ఒక్కటే చేస్తుంటుంది, లేదు హస్బెండ్ ఒక్కరే చేస్తుంటారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనం ఎవరితోనూ ఏది కంపేర్ చేయలేము. ఇద్దరు చేసే వాళ్ళే ఎక్కువ మంది కూడా ఉండొచ్చు అనమాట. కానీ సేవింగ్స్ అనేది చాలామందికి తెలియకోకుండా అయిపోతూ ఉంటుంది. మంత్లీ మనం ఎంత సేవింగ్ చేసుకోవాలి అనే కాన్సెప్ట్ను మర్చిపోతుంటాం ఒక్కొక్కసారి. అంటే ఉంది కదా, కార్డు ఉంది కదా, లేదు బ్యాంక్లో ఉంది కదా అని తెలియకోకుండా వాడేసే రోజులే ఇవి ఎక్కువ. కానీ ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇక్కడ ఎవరో ఒకరు ఇనిషియేట్ చేసుకొని తీసుకొని మనము చేసుకోవాలన్నమాట సేవింగ్స్ అనేది. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కాబట్టి సేవింగ్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, మనకు అనుకోకుండా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటి అంటే ప్లాన్ లేకోకుండా, అదే సేవింగ్ లేకోకుండా ప్లాన్ లేకోకుండా ఈజీగా ఖర్చు పెట్టేస్తూ ఉంటామన్నమాట. మనం దాన్ని సేవింగ్స్ చేసుకోవాలనే ప్లాన్ ఉండదు. కానీ మంత్లీ మనకంటూ ఒక ప్లాన్ ఉంటే ఖచ్చితంగా మనం సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అంటే, ఫస్ట్ మంత్లీ మన ఖర్చులు మనం ఇంకొక ముందు వీడియోలో మాట్లాడుకున్నట్లు మనము చూసుకున్నాం కదా. ఖచ్చితంగా అవసరాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, అత్యవసరాలు ఉంటాయి, ఎమర్జెన్సీ ఫండ్ అనేది పక్కకు పెట్టుకునేది, సేవింగ్ అనేది కూడా ఉంటుంది. ఆ విధంగా తీసుకుంటే మంత్లీ మనకి ఏ దేనికి దేనికి పోతాయి అనేది అన్నీ తెలుసు, ఖర్చులు ఎంత ఉంటుంది అనేది తెలుసు అనమాట. తెలిసినప్పుడు ఇంకా చిన్న చిన్న విషయాల్లో, కొన్ని కొన్ని విషయాల్లో మనం సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అనుకుంటే, మంత్లీ మనము సూపర్ మార్కెట్కి వెళ్తాం అనుకోండి. ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి ఎంత కావాలి మంత్లీ, ఎప్పుడు కూడా లిస్ట్ అనేది మన దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. లిస్టులో లేకపోతే ఈ ఐటెం కావాలి, ఇప్పుడు ఎక్కువ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా కూడా అవి పాడైపోతాయి కదా. మంత్లీ మనకి ఒక అందాజుగా ఉండాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఉద్దిపప్పు కావాలి, శనగపప్పు కావాలి, రవ్వ కావాలి, ఇడ్లీ రవ్వ కావాలి, నార్మల్ ఉప్మా రవ్వ కావాలి, సో బియ్యపిండి కావాలి, ఇలాంటివి కొన్ని మినిమం ఐటమ్స్ ఉంటాయి. వాటికి కావాల్సిన ఉద్దిపప్పులు కావాలి, పెసరపప్పు కావాలి, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అవి ఎంత కావాలి, హాఫ్ హాఫ్ కిలో కావాలా 1 మంత్కు, లేదు 1 1 వీక్ కందిపప్పు కావాలి, ఇట్లా అన్ని పప్పులు కావాలి, ఉప్పు కావాలి, పప్పు కావాలి, చింతపండు కావాలి, ఎండుమిర్చి కావాలి, ఇట్లా అన్నీ మనకి ప్రతిదీ కావాల్సి వస్తుంది కదా. సో అది మనకు ఫస్ట్ హాఫ్ కిలో కావాలా, 1 కిలో కావాలా, పిల్లలకి స్నాక్స్ ఎంత కావాలి, ఇంతవరకే లిమిట్. ఒక 5000 మన అన్నిటికీ ఒక్కొక్క కేజీ ఒక్కొక్క కేజీ ఇలా ఇలా పెట్టుకొని పోయి పిల్లలకి స్నాక్స్ కొన్ని ఏ బిస్కెట్సో చాక్లెట్సో, లేదు వాళ్ళు ఇంకా ఏదో లేస్ అంటారు, ఇలాంటివి ఎప్పుడు కూడా మనం ఒక్కసారిగా మంత్లీ మనం ఇంత ప్లాన్ అని తెచ్చేసి పెట్టేసుకుంటే ఆ మంత్ వరకు మనం ఇంకా మళ్ళీ బయట ఆ గ్రాసరీ షాపింగ్కి వెళ్ళకూడదు అనమాట. ఎందుకంటే అలా వెళ్ళకుండా ఉంటేనే మనకి డబ్బులు సేవింగ్ అనేది అవుతుంది. ఒక్కొక్కసారి మనకు తెలియదు ఏమవుతుంది అంటే, అలా కాకుండా మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఇప్పుడు 1 మంత్కి అయ్యేట్టుగా తెచ్చుకున్నాం కదా, సో ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ వెళ్ళము. అదే అనుకోకుండా వెళ్ళామనుకోండి, మనకు మళ్ళీ ఎక్స్ట్రా 1000, 2000, 3000, 5000 కూడా తెలియకుండా అయిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మంత్కి కావాల్సినట్టు తెచ్చుకుంటే ఆ మంత్ అంతా అవే ఖర్చు పెట్టుకుంటుంటా, పిల్లలకు కూడా అవే ఇస్తూ ఉంటాం. అలా కాకుండా మధ్యలో 1 వీక్ ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి అంటే ఇంకొక వెళ్ళినప్పుడంతా కొత్త కొత్త ఐటమ్స్ మనకు తెలియకుండా తెచ్చేసుకుంటాం అనమాట. అది మనకు తెలియదు ఒక్కొక్కసారి. కాబట్టి ఎప్పుడు కూడా మంత్లీ బడ్జెట్ ఉండాలి, మంత్లీ బడ్జెట్ ఉండాలి. అందులో అమ్మాయికి మెయిన్గా సేవింగ్స్ తెలిసి ఉండాలి. సేవింగ్స్ ఎలా తెలిసి ఉండాలి అంటే చిన్న చిన్న విషయాల్లో ఇప్పుడు ఒక్కొక్కసారి మనకు అర్థమవుతుంది, ఇంట్లో ఇవి వేస్ట్ అవుతున్నాయి, పురుగులు పడుతున్నాయి, సో 1 కిలో 1 కిలో తెచ్చుకున్నా, అలాంటి టైంలో మనం హాఫ్ కిలో తెచ్చినా కూడా మేనేజ్ చేసుకోవచ్చు అనే ఐడియా ఇంట్లో ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇలా ఎప్పుడైనా షాపింగ్ వెళ్ళినప్పుడు 1 మంత్కి ఎప్పుడు వీక్ వీక్ పెట్టుకుంటే కనుక ఖర్చులు పెరిగిపోతాయండి. అనవసరంగా తెలియనివన్నీ మనకు అవసరం లేనివి కూడా మనం పర్చేస్ చేసేసుకుంటాం. అందుకోసమే మనం మంత్లీ వన్స్ 3 మంత్స్కి ఒకసారి అయ్యే అంతగా మనము తెచ్చేసుకోవాలి. అప్పుడు మనకి బర్డన్ ఉండదు, ఎప్పుడు వెళ్ళి మళ్ళీ మళ్ళీ కొనే పని ఉండదు. కొంచెము ఖర్చులు కూడా ఇలాంటి విషయాల్లోనే మనం తగ్గించుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే ఆఫర్స్ పెట్టింటారు షాపింగ్ మాల్స్. తర్వాత మనం ఎక్కువ షాపింగ్ మాల్స్ ఎక్కువ క్లాతింగ్లోనే చూస్తూ ఉంటాం కదా. సో వెళ్తాము, ఏం చేస్తాము, అక్కడ ఆఫర్ పెట్టింటారు. యాక్చువల్గా వాడు మనకు నిజంగా అయితే ఆఫర్కి దొరుకుతుందా చెప్పండి? అంతంత ప్రైజెస్ ఉంటాయి. వాళ్ళు 3000 4000 వేసి 1500 2000 వాళ్ళు ఒరిజినల్ ప్రైస్కే వాళ్ళు వస్తారు. కానీ మనము ఏం చేస్తాం, పక్కన వాళ్ళని చూసి మనము టెంప్ట్ అయ్యి మనం కూడా మాల్కి వెళ్తాము, ఒక్కసారిగా ఒక 20,000 30,000 ఎగిరిపోతుంది అనమాట. అలా కాదు, అది కూడా మనకు ఒక ప్లాన్ అనేది ఉండాలి. ఒక 5000 లేదా ఒక 3000 ఇలాంటివి పక్కన వాళ్ళతో చూసి కంపేర్ చేసుకోవద్దండి. ఇలాంటి సిచ్యుయేషన్లో కూడా మనం సేవింగ్స్ చేసుకోవాలి. ఇంకా గోల్డ్ స్కీమ్స్ లాంటివి మనకు ఖచ్చితంగా అవసరమైతేనే పే చేయాలి, లేదంటే మనకు తెలియకోకుండా మంత్లీ వాటిని ఎవరికోసమో మనం ఎండ్ ఆఫ్ the day మళ్ళీ దానికి ఎక్స్ట్రా పెట్టి పెట్టాల్సి వస్తుంది. ఇలాంటి విషయాల్లో కూడా అయితే మనీ ఇది గోల్డ్ అనేది మనకి ఎప్పటికైనా వస్తువు వస్తుంది, మనకు ఖచ్చితంగా అది ఇంపార్టెంట్. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా మీరు ఎలా సేవింగ్స్ చేయాలంటే వాళ్ళ దగ్గర సేవింగ్స్ చేస్తారా లేదు మీరు డిఫరెంట్ వేలో సేవింగ్స్ చేసుకొని బయట కొనుక్కుంటారా అనేది మీ ఇష్టం. ఇది మాత్రం. సో ఇలా మనము ఎప్పుడు కూడా పక్కన వాళ్ళు ఎక్కడో ఆఫర్స్ పెట్టింటారు, తర్వాత మీరు ఎక్కడో ట్రిప్స్ వెళ్ళాలనుకుంటారు, ట్రిప్స్ ఆఫర్స్ అని చెప్తారనమాట వాళ్ళు. ట్రిప్స్ ఇప్పుడు 30-50K ఉంది, ఇప్పుడు మీకు 30K ఇస్తాము ఇలా చెప్పింటారు. అలా టెంప్ట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. అవన్నీ గమనించుకోవాలి ఒకసారి. ఫస్ట్ నార్మల్గా మనం చెక్ చేసుకోవాలి, 1కి 2 సార్లు చెక్ చేసుకొని తర్వాత ప్లాన్ చేసుకోండి. ఇలాంటి విషయాల్లో కూడా మనం మనీ సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. గ్రాసరీ ఐటమ్సే కాకుండా మెయిన్గా మనం టెంప్ట్ అయ్యేది బట్టలకి, బయట తిరగడానికి, తర్వాత ఫుడ్ కూడా ఏమంటారంటే వీకెండ్లో బఫెట్ ఫ్రీ, తర్వాత 299కే అన్లిమిటెడ్, 399కే అన్లిమిటెడ్. మనం అంత ఫుడ్ తింటామా యాక్చువల్గా చెప్పండి? మనం తినలేం. మనం మామూలుగా ఆర్డర్ ఇస్తే 15 17 అలా ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి వాళ్ళు ఎంతెంత ఇస్తారు, చాలా తక్కువ ఇస్తారు కదా. మనం మరి అంత వాటికి సేవ్ చేస్తామా? ఒక నలుగురు ఐదు మంది అయితే మనకు 1000 రూపాయలు సేవ్ అవుతుంది కదా యాక్చువల్గా అయితే. సో అలాంటివి కూడా ఒక్కొక్కసారి మనం టెంప్ట్ అయిపోయి చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా ఎప్పుడు కూడా ఆఫర్స్ అనేది మనం ఎక్కువ టెంప్ట్ అవ్వకూడదండి. ఖచ్చితంగా వాళ్ళు ప్రాఫిట్ పెట్టుకొని మనకైతే లాస్కి ఇవ్వరు. ఇప్పుడు వాళ్ళు కూడా మెయింటైన్ చేసే వాళ్ళు అన్నీ ఎలా చేస్తారు? ఇప్పుడు గ్రాసరీ ఐటమ్స్ కూడా ఒక్కొక్కసారి చిన్న షాప్కి పెద్ద షాప్కి కంపారిజన్ చేసుకోండి, ఊర్లలో కూడా కంపారిజన్ చేసుకున్నాకే తెచ్చుకోండి. ఇలా ఏదైనా ఆఫర్లు పెట్టినప్పుడు టెంప్ట్ అయ్యి మాత్రం వెళ్ళొద్దండి. ఖచ్చితంగా వాళ్ళు ప్రాఫిట్ వాళ్ళు చూసుకొని మనకి ఇస్తారు. సో ఇలాంటి విషయాల్లోనే మనం ఒక 1000 2000 మంత్లీ సేవింగ్స్ చేసుకొని మనమంటూ ఏదో ఒక దానికి లేదు ఎక్కడో ఒక చోట దాన్ని దాచిపెట్టుకోవడానికి ఇంట్లో ఉన్న అమ్మాయిలు ట్రై చేయండి. ఈ విధంగానే అయితేనే మనం మనీ సేవింగ్స్ చేయగలమండి. ఇంకా వేరేలాగా ఏదో మిగిలించాలంటే మిగిలించలేమన్నమాట. ఇలాంటి వీటిల్లోనే మనం ఒక 2000 3000 ఎక్స్ట్రా ఈ షాపింగ్, మూవీస్కి వెళ్ళినప్పుడు ఆఫర్ ఉందని అనుకుంటాము, అనుకోకుండానే వీకెండ్ వీకెండ్ వెళ్ళిపోతాము. ఇలాంటి విషయాల్లో కొన్ని మనమే దగ్గరుండి కేర్ తీసుకోవాలండి. అప్పుడే మనం సేవింగ్స్ చేసుకోగలం. మెయిన్గా ఇక్కడ నేనేమంటాను అంటే ఆఫర్స్కి ఎక్కువ టెంప్ట్ అయ్యి ఎవరో ఏదో పెట్టారని వాటిలతో వెళ్ళొద్దండి. ప్రతి వాళ్ళు వాళ్ళు ప్రాఫిట్ చూసుకొని మనకు కూడా ఇస్తారు. వాళ్ళు ప్రాఫిట్ లేకుండా ఎవరు ఇవ్వరు కదా. అది వాళ్ళు ఎక్స్ట్రా వేసి దాని నుంచి ఆఫర్ ఇస్తారు అనేది కూడా గమనించుకోవాలన్నమాట మనము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి స్టెప్ తీసుకోండి. మనీ సేవింగ్స్ అనేది ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే మనీ సేవింగ్ అనేది జరుగుతుందండి. మనం వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.